హాయ్ అండి, welcome back to Priya's cookbook. ఈరోజు నేను ముల్లంగితో మంచి చట్నీ చూపిస్తా. జనరల్గా మనం చపాతీ చేస్తే ఏ కూరో కుర్మానో చేసుకుంటాం కదా, కానీ ఈసారి ఇలా ముల్లంగి చట్నీతో ట్రై చేయండి మీ చపాతీని, చాలా బాగుంటుంది. పైగా 5 అంటే 5 నిమిషాల్లో చేసేసుకోవచ్చు ఈ చట్నీని. మరి ఈ చట్నీ చూసే ముందు మీరేం చేయాలి? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. నేను ఈ చట్నీ కోసం 2 మీడియం సైజ్ ముల్లంగిని తీసుకున్నాను. వాటికి పైనున్న ఆకులు తీసేసి చెక్కు తీసి తురుముకోవాలి. ఈ ఆకుల్ని కూడా నేనేం పారేయట్లేదండి, వాటిని పప్పులో వేసినా లేదంటే అలానే కూర చేసినా చాలా బాగుంటుంది. సో నేను వాటిని పక్కన పెట్టేసుకుని ముల్లంగిని తురుముకున్నా. ఇప్పుడు దీనిలో కొంచెం ఉప్పు వేసి కలిపి ఓ 2-3 నిమిషాలు అలా ఉంచేయండి. అప్పుడు దానిలో ఉన్న నీరంతా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు ఆ నీళ్ళని పిండేసి తురుముని మాత్రం వేరే గిన్నెలోకి తీసుకోండి. ఇలా నీళ్ళని పిండకపోతే మనం చట్నీ చేశాక ఆ చట్నీలో ఊరతాయి ఈ నీళ్ళన్నీ. అప్పుడు ఆ చట్నీ పల్చగా నీళ్ళలా ఉంటుంది, చూడ్డానికే బాగోదు. సో ఇలా నీళ్ళన్నీ పిండేస్తేనే బెటర్. ఇలా పిండిన నీళ్ళని కూడా పడేయకండే. దానిలో నేను కొంచెం వామ్ వేసుకుని, మీరు కావాలంటే కొంచెం ఉప్పు కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఆల్రెడీ ఉప్పేసే పిండాను కాబట్టి ఆ ఉప్పుతోనే సరిపెట్టుకుని అందులో కొంచెం గోధుమ పిండిని వేసుకుని చపాతీ పిండికి కలుపుకున్నాను. ఈ నీళ్ళే సరిపోతాయా అంటే సరిపోవు, బట్ ఫస్ట్ వీటితో కలిపాక కావలసిన నీళ్ళని కొంచెం కొంచెం పోసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకున్నాను నేను. ఇప్పుడు పైన కొంచెం ఆయిల్ని వేసి ఓసారి మళ్ళీ కలుపుకుని మూత పెట్టి పక్కన పెట్టుకున్నా. ఇది కొంచెం నానేలోపు చట్నీ చేసేసుకోవచ్చు. చట్నీ కోసం ఒక మీడియం సైజ్ టమాటాని, ఒక పచ్చిమిర్చిని, 4-5 వెల్లుల్లి రెబ్బల్ని తీసుకున్నా. నా పచ్చిమిర్చి చూసారా, నల్ల పచ్చిమిర్చి స్పైసీగానే ఉంటుంది. మీకు ఇంకా స్పైసీగా కావాలంటే 2 పచ్చిమిర్చి వేసుకోండి. ఇప్పుడు పాన్లో కొంచెం ఆయిల్ని స్ప్రింకిల్ చేసుకుని ఈ వెల్లుల్లి, పచ్చిమిర్చి, టమాటా ముక్కల్ని వేసుకుని లైట్గా కొంచెం ఉప్పు జల్లి మూత పెట్టుకున్నా. ఈ టమాటా ముక్కల్ని రెండు వైపులా లైట్గా రంగు మారి అవి అక్కడక్కడ మనకి బ్రౌన్ స్పాట్స్ కనిపించే వరకు రోస్ట్ చేసుకోండి. టమాటా ముక్కలు ఇలా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని వాటికున్న తొక్కని తీసేయండి. నేను ఇలా తొక్కల్ని తీసేసుకుని దీన్ని చల్లారడానికి పక్కన పెట్టుకుని చపాతీలు చేసేసుకున్నా. సీజనల్ ఫ్రూట్స్ లాగా సీజనల్ వెజిటబుల్స్ని కూడా మిస్ అవ్వకుండా తినాలండి. వాటిలో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కదా. ఈ ముల్లంగి అయితే మన డైజెషన్ ఇంప్రూవ్ అవ్వడానికి, ఇమ్యూనిటీని పెంచడానికి, ఇంకా సీజనల్గా వచ్చే జలుబు దగ్గు తగ్గడానికి కూడా బాగా పనిచేస్తుందంట. మరింత హెల్దీ ముల్లంగి దొరికినప్పుడు అస్సలు మిస్ అవ్వకండి. పైగా ఈ ముల్లంగితో టేస్టీగా కూర ఎలా చేసుకోవాలో కూడా ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. మీరు కనుక చూడకపోతే ఈ వీడియో ఎండింగ్లో నేను దాని లింక్ ఇస్తాను, ఒకసారి చూసేయండి. ఇంక ఈ ముల్లంగితో రైతా, ఆ ఆకులతో ఫ్రై ఎలా చేసుకోవాలో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నేను ఇలా చపాతీని చేసి రెండు వైపులా కాల్చి పక్కన పెట్టుకున్నాను. ఈలోపు నా టమాటాలు అవి చల్లారిపోయినాయి కదా, వాటిని నేను చాపర్లో వేసుకుని కొంచెం కొత్తిమీర, కొద్దిగా జీలకర్ర పొడిని కూడా వేసుకున్నా. మీరు కావాలంటే లైట్గా చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇవన్నీ వేసాక చాపర్ని రన్ చేసుకున్నాను నేను. కొంచెమే ఉంది కదా క్వాంటిటీ, సో ఇది తిరగడానికి కొంచెం కష్టంగా ఉంది, అందుకే మధ్య మధ్యలో కలుపుకుంటూ నేను చాపర్ని రన్ చేసుకున్నా. తర్వాత తురిమిన ముల్లంగిని కూడా వేసేసుకుని అరచెక్క నిమ్మరసాన్ని పిండుకుని ఇంకొక నిమిషం నేను దీన్ని రన్ చేసుకున్నాను. దీన్ని మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు, కానీ మరీ మెత్తగా పేస్ట్లా అయిపోతుంది. అలా పేస్ట్లా కన్నా ఇది కొంచెం కచ్చాపచ్చాగా ఉంటేనే బాగుంటుంది. అందుకే నేను మిక్సీలో వేయకుండా చాపర్లో వేసా. నాకు లైట్గా ఉప్పు తగ్గినట్టు అనిపించింది, సో కొంచెం ఉప్పు వేసుకుని ఇంకొకసారి ఈ మిక్సీని పట్టుకున్నాను. నా దగ్గర పెద్ద రోల్ లేదండి, ఇదే ఈ చిన్న రోలే ఉంది, అందుకే నేను చాపర్లో వేసుకున్నా. ఒకవేళ మీ దగ్గర రోల్ కనుక ఉంటే అందులో నూరుకోవడమే బెస్ట్. అంతేనండి, జస్ట్ 5 మినిట్స్లో ముల్లంగి చట్నీ రెడీ. దీన్ని వేడి వేడి చపాతీలతో తింటే అద్దరిపోతుంది. సో మీకు ఎలా అనిపించింది చట్నీ? నచ్చిందా? అయితే ఓ లైక్ చేసి ఈ వీడియోకి హైప్ ఇచ్చి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. Thank you.